Friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి jai sai ram cut pieces నుంచి వీడియో షేర్ చేస్తున్నామండి. షాప్ నెంబర్ 424 guntur Mangalagiri రోడ్లో అయితే ఉంటుంది, Vasavi wholesale cloth market. And ఇక్కడ వచ్చేసరికి ఇలాగ బేల్స్ బేల్స్ వస్తూనే ఉంటాయి. అండ్ పక్కా హోల్సేల్ అండి. కట్ బిట్స్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, ఫుల్ సారీ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. అండ్ వీళ్ళది వచ్చేసరికి ఇక్కడ కట్ సారీస్ ఉంటాయి అండ్ ఫుల్ సారీస్ ఎగ్జాక్ట్ మీకు ఆపోజిట్లోనే హన్షిత సారీ సెంటర్ అని అయితే ఓపెన్ చేశారు. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 412 అండి. ఇక్కడ వచ్చేసరికి మీకు కంప్లీట్ ఫుల్ సారీ కలెక్షన్ అయితే దొరుకుతుంది. అండ్ సింగిల్ సారీ అయినా తీసుకోవచ్చు, బండిల్ వైజ్ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో టూ షాప్స్ వీలయ్యే కాబట్టి మీరు విజిట్ చేయొచ్చు. కట్ బిట్స్, కట్ సారీస్ ఉంటాయి, ఫుల్ సారీ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ వస్తుంది. Friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మీకు డిజైనర్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. దట్టు చాలా చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మనకి Guntur Vasavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 424 jai sai ram cut pieces నుంచి full sari that party wear collection అయితే చూపించబోతున్నాను. అండ్ ఇది వచ్చరికి మీకు క్వాలిటీ పరంగా మనకి 60 గ్రామ్ జార్జెట్ క్వాలిటీ అయితే వస్తుందండి. అండ్ ఫ్లవర్ వచ్చేసరికి మీకు ఎంబో స్టైల్లో అయితే ఉంటుంది. సో ఇలాగ పైకి అయితే ఉంటాయి with complete sequence pattern. And ఇందులో వచ్చేసరికి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది చేంజ్ అవుతున్నాయి, కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఫ్రెష్ ఐటమ్. That price వచ్చేసరికి 350 రూపాయలు మాత్రమేనండి. సో చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. ఫుల్ సీక్వెన్స్తో హైలైట్ చేస్తున్నారు. విత్ రోజ్ ఫ్లవర్ మనకి ఎంబోజ్ డిజైన్ అయితే వస్తుంది. ఒక క్లాత్తో తయారు చేసి మనకి అటాచ్మెంట్ అయితే చేస్తారనమాట, అలా ఉంటుంది. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్ ఉంటుంది, శారీ మొత్తం హైలైట్ అవుతుందండి. ఓన్లీ 350 అండి. వన్ బై వన్ అయితే చూపిస్తాను, సో స్కిప్ చేయొద్దు అండి, ఎండింగ్ వరకు అయితే చూడండి. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు డిజైన్స్ మారుతున్నాయండి.
ఈ డిజైన్
అవును, ఈ డిజైన్ వేరు వస్తుంది. సో ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పట్టు, పళ్ళుకి అండ్ శారీ మొత్తం వచ్చేసరికి మీకు సాటిన్ లేస్ అనేది అయితే అటాచ్మెంట్ అయితే ఇస్తున్నారు. సో ఇది ఇంకొకటి. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు అండి. పళ్ళు షోలర్ హైలైట్ అవుతుంది. ఆల్టర్నేట్గా మీకు ఫ్లవర్ సీక్వెన్స్, మళ్ళీ ఫ్లవర్ సీక్వెన్స్ ఇలాగ ఆల్టర్నేట్గా అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ కుచ్చిళ్ళ పాటలో హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ హాఫ్ ప్లెయిన్ అయితే వస్తుంది. ఏ కలర్ శారీ అయితే ఆ కలర్ సీక్వెన్స్ డిజైన్ అయితే ఉంటుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి నెక్స్ట్ వన్ అయితే చూద్దాము.
సేమ్ డిజైన్లో కలర్.
అండ్ ఇది వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ అండి. ఇందాక దాకా ఏంటంటే స్టెప్ వైజ్ చూసాము, ఇప్పుడు ఏంటంటే మీకు ఆల్టర్నేట్గా వస్తుంది. సో ఒకే లైన్లో ఫ్లవర్ వస్తుంది, సీక్వెన్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు డిజైన్ థర్డ్ డిజైన్ అయితే ఇస్తున్నారండి. బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. అండ్ ఇందాక వైన్ కలర్ ఓపెన్ చేసాం కదా, దానిలోనే వచ్చేసరికి పేస్టల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇది పళ్ళు అండ్ మనకి షోలర్ పార్ట్ వచ్చేసరికి ఇలాగే హెవీ ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కలర్ అయితే చూద్దాము. అండ్ ఇది వచ్చేసరికి మీకు బాటిల్ గ్రీన్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా వచ్చేసరికి. మీకు ఎనీ కలర్ చూస్ చేసుకోవచ్చు. ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. చాలా చాలా తక్కువ ప్రైస్ చెప్పాలంటే మాత్రం. అండ్ that కొంచెం డిజైనర్గా ట్రెండీగా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 60 గ్రామ్ జార్జెట్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ పరంగా అయితే. And beautiful yellow colour combination, same ఇదే ప్యాటర్న్లో అనమాట.
అండ్ ఇందులోనే నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ మనకి బ్లాక్ కలర్ సాటిన్ బార్డర్ ఇస్తున్నారు. సో అలాగా కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఉంటుంది. ఇందాక వైన్ మీద వైన్ వచ్చింది. ఇదేంటంటే మీకు బ్లాక్ అనేది కామన్ అయితే వస్తుందండి ప్రతి సారీకి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక. ఈ red with black colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. డిజైన్ అనేది మీకు చేంజ్ అవుతుంది. ఇది సింపుల్గా ఉంటుందండి. ఎస్పెషల్లీ ఈ design light sea green colour combination అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు పల్లో పార్ట్ సన్న సాటిన్ బార్డర్, చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. టూ సైడ్ కూడా మనకి ఫ్లవర్ బార్డర్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చరికి షోలర్ అండ్ పళ్ళు, అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే ఉంటాయి. అండ్ మిగిలిన శారీ అంతా కుచ్చిళ్ళ పార్ట్లో మీకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుందండి. యాక్చువల్లీ మనకి బాటమ్ పార్ట్ అటువైపు అనమాట. ఇది వచ్చేసరికి పైన సైడ్ ప్లెయిన్ వస్తుంది. And next beautiful black colour combination అయితే చూద్దాము. చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. ఇది కూడా ఓన్లీ 350 రూపీస్ అండి. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో హెవీ డిజైన్ బార్డర్ వచ్చేసరికి ఇలాగా సింగిల్ ఫ్లవర్ సీక్వెన్స్ ఇలా 3 స్టెప్స్ అయితే ఉంటాయి. అండ్ సేమ్ మీకు పైన కూడా అదే 3 స్టెప్స్ ఉంటుంది. డైమండ్ డిజైన్లో సీక్వెన్స్ ప్యాటర్న్ మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. And next most wanted colour. So ఇందాక చాలా చూసాం కదా, దానిలోనే ఇది ఇంకొక కలర్ అనమాట. ఆనియన్ పింక్లో కొంచెం డార్క్ షేడ్ అయితే వస్తుందండి. ఇది విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో అయితే ఇస్తున్నారు. మీరు ఆన్లైన్లో ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చండి. మనకి అబోవ్ 800 900 అబోనే ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సారీ అయితే చూద్దాము. సో ఇలాంటివి మాత్రం ఎప్పుడో కానీ దొరకవండి. ఓన్లీ 350 రూపీస్ అయితే పడుతుంది. సీక్వెన్స్ కంప్లీట్ గోల్డెన్ సీక్వెన్స్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం గోల్డెన్ సీక్వెన్స్ వస్తుంది. ఓన్లీ 350 రూపీస్ పడుతుంది. ఆల్ ఓవర్ మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి ఇదైతే. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ చార్ట్ కూడా అయితే ఉందండి. బ్యూటిఫుల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ పరంగా బాగుంటుంది. మంచి గోల్డెన్ సీక్వెన్స్ డిజైన్లో అయితే హైలైట్ అవుతుందండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఈ సీక్వెన్స్లో మాత్రం ఈ 2 కలర్స్ అయితే వచ్చినాయి. అండ్ రిపీటెడ్ వస్తాయి ఇవే మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. ఇందాక ఓపెన్ చేసిన ప్యాటర్న్ వేరండి, ఈ ప్యాటర్న్ వేరు. ఇందాక బ్లాక్ ఓపెన్ చేసాం ఎస్పెషల్లీ ఇందులో అనమాట. ట్రిపుల్ స్టెప్ అయితే వస్తుంది దీనికి.
ఇదిగోండి, మీకు హెవీ వస్తుంది ఇది కూడా. ఓన్లీ 350 అండి, shipping extra. And only online payment ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. Guntur Vasavi wholesale cloth market, shop number 424. And name వచ్చేసరికి మీకు హన్షిత శారీ సెంటర్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 412 వస్తుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. దట్టు మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుందండి. అండ్ ప్రైస్ వింటే మాత్రం స్టన్ అయిపోతుంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే చేస్తున్నారు. మీకు ఫ్యాన్సీలో చాలా లెస్ వెయిట్ అయితే వస్తుంది విత్ మీనా బుట్టితో. అండ్ డిజైన్స్ అనేది చేంజ్ అవుతాయండి, కలర్స్ కూడా చేంజ్ అవుతుంది. అండ్ విత్ మనకి పట్టు బోర్డర్ అండి. ప్రైస్ వచ్చేసరికి మీకు ఎనీ సింగిల్ సారీ 400 రూపాయలు మాత్రమేనండి. హన్షిత శారీ సెంటర్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాము. Jai Sai Ram cut pieces వాళ్ళదే అనమాట. మనకి సెకండ్ బ్రాంచ్ అనేది ఓపెన్ చేస్తారండి. షాప్ నెంబర్ 412 అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మీకు పళ్ళు పాట అయితే ఇస్తున్నారు. విత్ మనకి జకాట్ బ్లౌజ్ ఉంటుంది, విత్ బార్డర్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చరికి ప్లెయిన్ పార్ట్ ఏమీ ఉండదు. స్టార్టింగ్ నుంచి కూడా మీకు సేమ్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇందులో వచ్చరికి మీకు డిజైన్స్ మారుతున్నాయండి. ఇది ఇలాగా కాపర్ డిజైన్ అయితే వస్తుంది. కాపర్ మీద ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది with blue colour combination. And అలాగే గ్రీన్ విత్ మనకి మెరూనిష్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. వచ్చేసరికి మినీ పట్టు శారీ స్టైల్లో యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చరికి మీకు టిష్యూ మిక్సప్ అవుతుంది అనమాట. విత్ బ్యూటిఫుల్ బార్డర్తో అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే green with red colour combination అండి. ఎల్లోకి వచ్చేసరికి రెడ్ కలర్, సారీ పింక్ వస్తుంది ఇది.
ఈ శారీ వచ్చి కనీసం 800 పైనే ఉందండి.
ఓకే, బట్ ఇక్కడ వచ్చేసరికి మనకి కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి 400 రూపీస్లో దొరుకుతుంది. అండ్ that మీకు సింగిల్ సారీ కూడా 400కి ఇస్తున్నారు. సో స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్. అండ్ దీనిలో మీకు ప్లెయిన్లో విత్ బార్డర్తో కావాలన్నా ఉన్నాయి. అండ్ ఇది వచ్చరికి మీకు టిష్యూ స్టైల్ అయితే ఉంటుంది, విత్ పింక్ కలర్ కాంబినేషన్తో అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు గోల్డెన్ టిష్యూ అండి, విత్ వైట్ కలర్ థ్రెడ్ అనేది యూస్ చేశారు. విత్ బ్యూటిఫుల్ డబుల్ బార్డర్ అయితే పీకాక్ డిజైన్ అయితే ఉంటుంది. And single sari price only 400 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ ఇది వచ్చరికి మీకు all over sari pink colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తున్నారండి. మామూలుగా అయితే శారీ ఇలా ఉంటుంది మీకు.
1 గ్రామ్ పట్టు స్టైల్.
ఓకే, విత్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, కాపర్ పళ్ళు వస్తుంది. ఓకే, శారీ వచ్చేసరికి మాత్రం గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
ఇటు బ్లౌజ్.
పళ్ళు ఎలా వస్తుందో మీకు బ్లౌజ్ కూడా అలాగే అయితే వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే, అండ్ దీనిలో కొన్నిట్లో ఏంటంటే మీకు కలర్ ఆప్షన్ కూడా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. కాపర్లోనే మనకి ఫ్లవర్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది విత్ బోర్డర్తో. అండ్ ఇందాక చూసాం కదా, దానిలో కలర్ ఆప్షన్ బార్డర్లెస్గా ఓన్లీ పీకాక్తో మీకు బార్డర్గా అయితే ఇస్తున్నారు. విత్ ఎంబో స్టైల్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చరికి కూడా మీకు 1 గ్రామ్ పట్టులోనే with red gold mixup shade అండి, విత్ రత్నావళి కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే ఉంటుంది.
బ్లౌజ్.
ఓకే, పళ్ళు సింగిల్ మ్యాంగో బుటీస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. లైట్ బ్లూ కలర్ కాంబినేషన్కి డార్క్ బ్లూ షేడ్ అనేది మీకు డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి చూద్దాం. పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ వస్తుంది విత్ మనకి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది బార్డర్ కలర్ కోసం. అండ్ టాజల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Green with pink colour combination with peacock double border అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ సిల్వర్ టిష్యూ అండి, విత్ మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ 400 రూపీస్ పడుతుందండి ప్రైస్ అయితే. అండ్ నెక్స్ట్ పింక్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది కాంబినేషన్ బాగుంది. అండ్ బ్లౌజ్ ఇది కూడా అంతే, మనకి అసలు ప్లెయిన్ పార్ట్ అయితే ఉండదండి. ఫస్ట్ చాలామంది కట్టు చెంగులో ప్లెయిన్ పార్ట్ ఉందా అని అడుగుతున్నారు, అలా ఏమి ఉండదు. మీకు స్టార్టింగ్ నుంచి మీకు డిజైన్ అనేది స్టార్ట్ అయిపోతుంది విత్ పళ్ళు. పళ్ళు బ్లౌజ్ ఒకే రకంగా ఉంటుంది ఇందులో. ఓన్లీ the price వచ్చరికి 400 రూపీస్ అండి, and shipping extra. Next one అయితే చూద్దామండి. ఇది కూడా వచ్చేసరికి మీకు లైట్ వెయిట్ ఫ్యాన్సీలో అయితే వస్తుంది. బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ వస్తుంది. అండ్ అలాగే నెక్స్ట్ వన్ పింక్ అండి. ఇందాక గ్రీన్ చూసాము ఇందులో సేమ్ పీస్లో, బట్ ఇది వచ్చరికి కలర్ చేంజ్. మీకు ఇలాగ బండిల్స్ కూడా అయితే ఉంటాయండి. బండిల్ వైజ్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు, ఆర్ సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ ఈ రోజు వీడియోలో కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.